Welcome to Big T V digital live breaking news చూస్తున్నాం మనం. Prakasam జిల్లాలో భూమి మూడు సెకండ్ల పాటు కంపించినట్లు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే గతంలో కూడా తెలంగాణలో ఇలానే భూమి కంపించింది. అయితే ఇప్పుడు Prakasam జిల్లాలో భూకంపం వచ్చినట్లు తెలుస్తుంది. మూడు సెకండ్ల పాటు భూమి కంపించినట్లు కూడా గుర్తించారు. అయితే గంగవరం, రామభద్రాపురం, శంకరపురం, పోలవరం, పసుపుగల్లు, వేంపాడులో భూ ప్రకంపనలు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే స్కూల్ నుంచి కూడా ఈ నేపథ్యంలో స్కూల్ నుంచి కూడా బయటికి పరుగులు పెట్టారు విద్యార్థులు. అలానే ఉద్యోగులు కూడా ఏదైతే పొద్దున్నే కాబట్టి అందరూ కూడా ఉద్యోగానికి వెళ్తూ ఉంటారు, అలానే స్కూల్కి వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా బయటికి పరుగులు తీశారు. అయితే మేమందరం ఇది చూసాము అంటే మేము మేము ప్రాక్టికల్గా ఇదంతా చూసామని చెప్పి కొంతమంది చెప్పుకొస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి జయరాం ఫోన్ ఇన్ లో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఎస్ జయరాం, చెప్పండి, అసలు ఎంత తీవ్రతతో వచ్చింది, ఎన్ని సెకండ్లు వచ్చింది? ఎందుకంటే ప్రభుత్వ స్కూల్స్ నుంచి కూడా ప్రభుత్వ ఉద్యోగులు బయటకు వచ్చేస్తున్నారు, స్కూల్స్ నుంచి పిల్లలు కూడా బయటకు వచ్చేస్తున్నట్లు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది, ఏ సమయంలో వచ్చింది?
ఎస్ Prakasam జిల్లా దర్శి దర్శి నియోజకవర్గంలో మూడు సెకండ్ల పాటు భూమి కంపించింది. ఈ ఒక్కసారిగా ఈ ఈ ఘటన ఎనిమిది ఎనిమిది యాభై ఎనిమిది తొమ్మిది గంటల సమయంలో ఇట్లు జరిగినట్టు కూడా అయితే ఒక సమాచారం అవుతుంది. ఈ యొక్క తొమ్మిది గంటల సమయంలో ఒక్కసారిగా భూమి సెకండ్ల పాటు ఒకసారి కంపించింది. ఇది ఇటు దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు, తాలూరు, అదేవిధంగా శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, వేంపాడు, ముండ్లమూరు, ఆ ఇక్కడ ఈ ఏరియాలో ఆ మూడు సెకండ్ల పాటు అయితే భూమి కంపించింది. ఈ నేపథ్యంలో కూడా రైతులు, స్థానికులు ఇటు ప్రజలతో ఒక్కసారిగా అయితే ఇటు భయాందోళనకు గురయ్యారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా అయితే ఒకసారి అయితే ఇటు స్థానికులు మొత్తం కూడా ఆందోళన వ్యక్తం చేశారు. అదేవిధంగా స్కూల్లో ఉన్నటువంటి ఇటు స్టూడెంట్స్ కానీ, ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు అని వీరందరూ కూడా అయితే ఒక్కసారి ఆందోళన గురై ఒక్కసారిగా అయితే స్కూల్ నుంచి ఇటు ఆఫీస్ నుంచి ఒక్కసారిగా ఆ లోపల ఆఫీస్ నుంచి ఒకసారిగా ఇటు రోడ్డు పైకి ఒకసారిగా వచ్చిన పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పటికీ ఈ భూమి ఇటు Prakasam జిల్లాలో ఇటు దర్శి నియోజకవర్గంలో ఇది ఆ మొదటిసారి అనే ఇటు భూమి కనిపించడం అనేది అయితే మనకు ఇటు అందుతున్న సమాచారం. ఇప్పటి వరకు కూడా ఇటు దర్శి నియోజకవర్గంలో ఈ భూమి కంపించడం అనేది ఇప్పటి వరకు అయితే లేదు. అయితే మొదటిసారి ఒకసారిగా ఇటు భూమి కంపించడంతో ఇటు స్థానికులతో పాటు అక్కడ గ్రామస్తులు మొత్తం కూడా అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పటికీ ఇటు అధికారులు అయితే ఇది అధికారికంగా అయితే ప్రకటించలేదు. భూమి ఇటు ఎన్ని సెకండ్ల పాటు కంపించింది, ఈ యొక్క రియాక్షన్ స్కేల్ పై దీనికి దీని ఎఫెక్ట్ ఏంటి అనేది కూడా అయితే ఇంకా అఫీషియల్ గా అయితే ఇంకా ఇటు అనౌన్స్ చేయని పరిస్థితి కనపడుతుంది. అయితే ఒక్కసారిగా అయితే భూమి కంపించడంతో ఇటు Prakasam జిల్లా దర్శి నియోజకవర్గంలో అయితే ఇప్పుడు స్థానిక ప్రజలైతే ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఒక లోకల్ గా మనకు కనపడుతుంది.
అయితే జైరామ్, మరి మూడు సెకండ్ల పాటు భూమి కంపించింది కాబట్టి ఏమైనా పాత బిల్డింగ్స్ పాత బిల్డింగ్స్ ఉంటాయి కాబట్టి పాత బిల్డింగ్స్కి ఏమైనా డ్యామేజ్ జరిగిందా, ఎక్కడైనా నష్టం జరిగిందా, దీనిపైన ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా మీ దగ్గర?
అంటే ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం అనేది ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణ ఆస్తి ఆ నష్టం జరగలేదని అయితే ఇటు ఇప్పుడు మనకు అధికారులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే దీని ఎఫెక్ట్ ఇది ఏ మోతాదులో ఈ భూమి కంపించింది ఏంటని అయితే ఇంకా అప్డేట్స్ రావాల్సి ఉంది. ఈ మొత్తం అంటే ఇప్పటికి ఎటువంటి అక్కడ స్థానికంగా ఇటు ప్రాణ ఆస్తి నష్టం లేదని అయితే మనకు అందుతున్న సమాచారం ఇప్పటి వరకు. ఒకసారి దీనిపై ఇటు అధికారులు కానీ ప్రస్తుతానికి అయితే అక్కడ ఉన్న ఏంటి అనేది మనకు అప్డేట్స్ రావాల్సి ఉంది.
అయితే రామ్, గతంలో తెలంగాణలో కూడా ఇటువంటి విధంగానే చోటు చేసుకుంది, ఇప్పుడు ఆంధ్రాలో కూడా చోటు చేసుకుంది. మరి దీనిపై అధికారులు ఏమంటున్నారు? మరొకసారి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటున్నారా?
ఎగ్జాక్ట్లీ ఈ దర్శి నియోజకవర్గం పక్కనే ఈ సంతోషంతో పాటు నియోజకవర్గం ఉంటుంది. ఇక్కడ గ్రానైట్ గ్రానైట్ క్వారీలు ఎక్కువ ఉంటాయి. ఈ గ్రానైట్ క్వారీలు ఈ లోతుగా వెళ్లే క్రమంలో కూడా ఈ భూమి నుంచి ఈ గ్రానైట్ ను ఈ వెలికి తీసే క్రమంలో భూమి పొరలు ఆ పొరలు సర్దుకునే క్రమంలో కూడా ఇలాంటి భూమిలో ఈ షేక్స్ వస్తు వస్తుంటాయని కూడా అయితే పక్కైతే ఆ ఇటు శాస్త్రవేత్తలు మనకు చెప్తున్న సమాచారం. అంటే ఎక్కువ ఈ గ్రానైట్ ఏరియాలో ఎక్కడైతే ఉందో అధిక అధిక లోతులో ఈ గ్రానైట్ వెలికి తీస్తుంటారు, అక్కడ బ్లాస్టింగ్ చేస్తుంటారు. ఆ భూమి పొరలలో ఈ యొక్క గ్రానైట్ నిక్షేపాలు తొలగించే క్రమంలో కూడా ఇలాంటి ఈ భూమి కంపించే ఆ సిచ్యువేషన్స్ ఉంటాయని కూడా మనకు ఒక పక్క ఇటు అధికారులతో పాటు ఇటు పక్క శాస్త్రవేత్తలు మనకు మనకు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే దీనిపై అంటే ఇటు అధికారులు వర్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కొద్దిసేపు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది.
అయితే రామ్, స్కూల్ నుంచి కూడా బయటకు వచ్చినట్లు తెలుస్తుంది విద్యార్థులు, అలానే ఉద్యోగులు కూడా, ప్రభుత్వ ఉద్యోగులు కూడా వాళ్ళ ఆఫీస్ నుంచి బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. మరి దీనిపై స్థానికులు ఎవరో ఒకరు ప్రాక్టికల్ గా దీని ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు, వారేమంటున్నారు దీని గురించి?
ఎగ్జాక్ట్లీ ఇది తొమ్మిది గంటల సమయంలో ఒకసారి భూమి కంపించడంతో ఒకసారిగా ఇటు ఇటు ప్రైవేట్ సంస్థలు కానీ ఇటు విద్యాలయాల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్, ఈ విధంగా టీచర్స్ మా అందరూ కూడా అయితే అప్పుడే క్లాసులు స్టార్ట్ అయ్యి ఆ క్రమంలో ఒక్కసారిగా భూమి కంపించినట్టు ఒకసారిగా ఆ కరెంట్ షాక్ వచ్చినట్టు ఒక్కసారిగా అయితే వాళ్ళు నిలబడి ఉంటే ఆ ప్లేస్ మొత్తం కూడా ఒకసారిగా షేక్ అయింది. ఆ నేపథ్యంలో ఏదో ఇక్కడ జరిగిపోతుంది ఏంటనేది ఒకసారిగా అయితే విద్యార్థులతో పాటు ఇటు ఎంప్లాయీస్ మొత్తం కూడా ఒక్కసారిగా ఆ స్థానిక ప్రజలు మొత్తం కూడా కంగారు పడ్డారు. ఒకసారి వీళ్ళందరూ కలిసి ఆ రోడ్డు మీద వచ్చిన పరిస్థితి కనపడింది. ఏం జరిగింది ఏంటనేది అనుగుణంలోపే ఈ భూమి ఇక్కడ కంపించింది. ఇక్కడ అక్కడ ఆ భూకంపం వచ్చిన అనేది కూడా అయితే అక్కడ స్థానికులతో పాటు అధికారులు అక్కడ చెప్తున్న పరిస్థితి మనకు.
అయితే జయరాం, Prakasam జిల్లాలో ఏ జిల్లాలకు భూమి కంపించినట్లు తెలుస్తుంది?
ఒక Prakasam జిల్లాలో ఒక దర్శి నియోజకవర్గంలోనే ఈ భూమి కంపించింది. అది కూడా రెండు లేదా మూడు సెకండ్ల పాటు కంపించింది కూడా అయితే మనకు ఇప్పుడు అందుతున్న అప్డేట్స్ ప్రకారం ఈ ఈ రెండు మూడు సెకండ్ల సెకండ్లలో భూమి కంపించడంతో ఓన్లీ ఒక దర్శి నియోజకవర్గంలోనే క్లోజ్ చేస్తుంది. ఇప్పుడు మొత్తం ఉమ్మడి Prakasam జిల్లా మొత్తం పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ఒక దర్శి నియోజకవర్గంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. అంటే దర్శి నియోజకవర్గం పక్కనే ఇది చిమ చీమకుర్తి గ్రానైట్ ఇది నిక్షేపాలు ఉంటాయి. అక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీలు కూడా ఎక్కువ ఉంటాయి. సో ఈ ఈ యొక్క భూమి కనిపించిన ప్రధాన కారణం ఏంటంటే ఈ గ్రానైట్ గ్రానైట్ నిక్షేపాలు తొలగించే ప్రయత్నం, అదేవిధంగా ఈ నిక్షేపాలను లోపల నుంచి తొలగించే క్రమంలో బాంబ్ బ్లాస్టింగ్ కానీ, అంటే అధిక లోతులో తీసే ఈ గ్రానైట్ ఈ వెలకి తీసే క్రమంలోనే ఈ భూమి దాని ఎఫెక్ట్ ఏమన్నా అక్కడ ఉన్న ఉన్నదా ఏంటి అనేది అయితే మనకు అధికారులు ఇక్కడ స్పష్టం చేస్తూ ఉంటుంది.
అయితే దీన్ని బట్టి తెలంగాణలో కూడా భూ ప్రకంపనలు వచ్చే అవకాశం ఉంది అని ఏదైనా అధికారులు చెప్తున్నారా?
అంటే గతంలో కూడా ఇటు తెలంగాణలో కూడా ఇటు ఏపీలో ఇటు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక్కసారిగా అయితే భూమి కంపించిన పరిస్థితులు కూడా మనం చూసాము. అయితే ఇప్పుడు తాజాగా మనం ఇప్పుడు ఇటు మన తెలుగు రాష్ట్రాల్లో ఇటు Prakasam జిల్లా దర్శి నియోజకవర్గంలో భూమి కంపించింది. సో ఈ నేపథ్యంలో ఒక్కసారిగా అయితే ఆ దర్శి నియోజకవర్గ ప్రజలైతే ఒక్కసారిగా అయితే ఆ కంగారు పడ్డారు. దీని మీద అసలు ఒక్కసారిగా భయాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. దీనిపై ఇటు అధికారులు అసలు ఈ దీన్ని భూమి కంపించిన కారణం ఏంటి, అసలు ఈ రియాక్టర్ సేల్ మీద ఎంత ఈ భూమి కంపించింది ఏంటి అనేది కూడా అధికారికంగా అయితే వెల్లడించాల్సిన అవసరం ఎంత ఉంది.
Right, thank you Jayaram. Yes, మీరు బిగ్ టీవీ డిజిటల్ లైవ్ లో చూస్తున్నారు. Prakasam జిల్లాలో భూకంపం వచ్చినట్లు తెలుస్తుంది. అయితే మండ్లమూరు, తాలూరు మండలాల్లో కొన్ని సెకండ్ల పాటు కంపించింది భూమి. మూడు సెకండ్ల పాటు భూమి కంపించినట్లు గుర్తించారు. అయితే గంగవరం, రామభద్రాపురం, శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, వేంపాడు భూ ప్రకంపనలు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే మారేళ్ల, తూర్పు కంబంపాడులో కూడా భూ ప్రకంపం వచ్చినట్లు తెలుస్తుంది. స్కూల్ నుంచి ఈ నేపథ్యంలో తెల్లవారే అందరూ పొద్దున్నే అందరూ స్కూల్కి వెళ్తూ ఉంటారు, ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో భూ భూకంపం వచ్చిన నేపథ్యంలో కూడా ఆ మూడు సెకండ్లు కూడా ప్రాక్టికల్గా కొంతమంది ఎక్స్పీరియన్స్ అయ్యామని కూడా చెప్తున్నారు. అయితే స్కూల్ నుంచి వెంటనే బయటికి పరుగులు పెట్టారు విద్యార్థులు, బయటకు వచ్చేసారు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా బయటకు వచ్చారు. ఈ నేపథ్యంలో Prakasam జిల్లాలో భూకంపం వచ్చింది. అయితే గతంలో కూడా తెలంగాణలో భూకంపం కంపించింది. అయితే ఇప్పుడు కూడా మూడు సెకండ్ల పాటు భూమి కంపించింది. మూడు సెకండ్ల పాటు భూమి కంపించినట్లు కూడా గుర్తించారు. ప్రభుత్వ ఉద్యోగులు స్కూల్ నుంచి బయటకు పరుగులు పెట్టారు, విద్యార్థులు కూడా, అలానే ప్రభుత్వ ఉద్యోగులు కూడా బయటకు వచ్చేసారు. అయితే మూడు సెకండ్ల పాటు భూమి కంపించింది. గంగవరం, రామభద్రాపురం, శంకరపురం, పోలవరం, పసుపుగల్లు, వేంపాడులో కూడా భూ ప్రకంపనలు వచ్చినట్లు తెలుస్తుంది. ఎస్, మీరు కూడా ఇక్కడ ఈ ప్లేసెస్ లో కనుక ఉన్నట్లయితే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆ మూడు సెకండ్ల పాటు మీరు కూడా అది ఎక్స్పీరియన్స్ అయినట్లయితే కమెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.